హాయ్ అండి, నిన్న నేను కొరమేను ఇగురు పెట్టానండి. చాలా టేస్టీగా వచ్చింది. యాక్చువల్లీ కొరమేను మనం తీసుకు వండే విధానంలో వండితే చాలా టేస్టీగా అనిపిస్తుందండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేటప్పటికి ఆయిల్ వేసుకొని దాంట్లో ఆనియన్స్ కొంచెం ఎక్కువ వేసుకోండి, బాగా బ్రౌనిష్ కలర్లో వచ్చేటట్టు ఫ్రై చేసుకోండి. దాంట్లోకి ఉప్పు, కారం, పసుపు, కొంచెం కరివేపాకు, ఒక రెండు చిన్న చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి అండి, ఇవి వేసుకుని కొన్ని వాటర్ పోసుకొని వాటర్లో ఈ కారం అనేది మొత్తం అంటే మనకి ఆయిల్ అనేది పైకి తేలే వరకు మరగనిచ్చుకోవాలండి. కొంచెం వాటర్లో మనము ఈ లోపల ఆ ముక్కలకి పసుపు, ఉప్పు కొంచెం రాసుకోవాలండి. ఎందుకంటే ముక్క అనేది విడిపోదండి పసుపును ఉప్పు రాసుకోవడం వల్ల. ఇలా మరిగిన తర్వాత ఆయిల్ పైకి వస్తున్నప్పుడు మనం ఈ పీసెస్ని అంటే మనం చేప ముక్కలు ఉన్నాయి కదా, అవి అందులో వేసేసుకుని కొంతసేపు ఉంచుకోవాలి. ఈ లోపల మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. దాల్చిన చెక్క, లవంగ, ఇలాచి, ధనియాలు వన్ వన్ టేబుల్ స్పూన్ అండి. ఒక table spoon half table spoon వచ్చే జీలకర్ర, ఒక కొంచెం మనం ఫైవ్ రూపీస్ ప్యాకెట్స్ గసగసాలు ఉంటాయి కదండి, అది ఒక ప్యాకెట్ వేసుకున్నానండి. దీంట్లోకి కొబ్బరి పాలు కూడా వేసుకుని చేసుకోవచ్చు. ఆ రెసిపీ మన దాంట్లో ఉంది చూడండి. ఇది కూడా చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఈ పేస్ట్ అనేది ఇలా మరుగుతున్నప్పుడు మనకి వాటర్ కంటెంట్ కొంచెం తగ్గుతున్నప్పుడు ఈ పేస్ట్ అనేది వేసుకోవాలి. ఆ పేస్ట్ వేసుకున్నాక మనం చేతితో అంటే మన గరిటెతో తిప్పద్దండి, జస్ట్ అలా కా మసాలాని కొంచెం అలా అనేసి మనము మనం యూస్ చేసే క్లాత్ని తీసుకుని ఒకసారి ఇలాగ తిప్పుకోవాలండి. చేపల పులుసు ఎప్పుడైనా కానీ గరిటె యూస్ చేయకండి. వన్స్ ఒకసారి స్టార్ట్ చేశాక ఇలా పెట్టండి. ఫైనల్గా కొత్తిమీర వేసుకున్నాను. అంతేనండి, వేడి వేడి చేప.